మన మొహం చూడండి. ఇంకోటి ఇంకోటి మా చెప్పులు చేశారు కదండి మా తమ్ముడు.
హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel AndhraKuttyVlogsandCookingWorld. నేను మీ సౌజన్య. ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ని మా పాప కూడా చూసి తను కూడా వీడియోస్ తీయడము అండ్ వాయిస్ ఇచ్చుకోవడం అయితే చేసిందన్నమాట. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ పెద్దవాళ్ళు చేసే పనులు పిల్లలు అనుకరిస్తారనేది ముమ్మాటికి నిజమన్నమాట. మీకు వీడియో అయితే ఫుల్ ఎంజాయ్మెంట్గా ఉంటుంది. నచ్చితే చిన్న లైక్ చేయండి, మీకేమనిపించిందో కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు స్నానం చేస్తుంటే ఇలాగ ఆడుకుంటున్నాడు. చూడండి, వీడియో చూస్తే మీకే తెలుస్తుంది. అంగోడే నుంచోబెడితేనేమో బకెట్లో నీళ్ళు కొడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, బయట చూడండి ఎంత వేడిగా ఉంది, ఎంత చల్లగా ఉందో. ఇక్కడ ఒక వీధి ఉంది, ఇక్కడ పైన మేడ పైన ఇది మా తమ్ముడు ఇల్లు, లోపలేమో ఇది, మళ్ళీ బయటేమో ఇదే. ఓకే, మళ్ళీ చెప్పులు చూపుతున్నాను రండి. మా షూస్ అయితే షూస్ ఉన్నాయి కదండి, ఇది మళ్ళీ వైట్ కలర్ బుధవారం వేసుకోవడానికి, ఇది వైట్ కలర్, రెడ్ కలర్ వేసుకోవడం, బ్లూ కలర్ రోజు వేసుకోవాలి బుధవారం. ఇంకోండి మా తమ్ముడు చూడండి ఎలాగా కూర్చోబెడుతూనేమో కన్నంతో ఆడుకుంటున్నాడు, నుంచోబెడుతూనేమో బకెట్ తోటి ఆడుకుంటున్నాడు. బకెట్లో నీళ్ళు ఉంటాయి కదండి, ఇలా ఇలా కొడుతున్నారండి. ఇంకోండి చూస్తున్నాను, ఇలా ఇలా కొడుతున్నారండి. మళ్ళీ ఏమో ఇప్పుడు బాల్లో పడేయండి కిందండి. చూడండి అక్కడ ఉంది కదండి. మా.